Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే అగైన్ వైజాగ్ అనమాట. సో నేను వైజాగ్ వచ్చేసాను. సో ఇప్పుడు వైజాగ్ అంటే వైజాగ్ కాదనమాట, భీమిలి. సో భీమిలికి అయితే నేను స్టార్ట్ అయిపోయాను. యాక్చువల్లీ కాంపిటీషన్స్ కోసము 1 మంత్ బిఫోరే అప్లై చేసుకున్నాం అనమాట. సో లాస్ట్ టైం డిస్ట్రిక్ట్ లెవెల్లో కాంపిటీషన్స్ జరిగాయి, ఇప్పుడు స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్. అసలు నా అంత నెగ్లిజెన్సీగా ఎవరన్నా ఉంటారు అంటే అది నాకు నేనే సాట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాంపిటీషన్ ఉందని తెలుసు, అట్లీస్ట్ సిలబస్ కూడా చూసుకోలేదన్నమాట. సో సిలబస్ మా ఫ్రెండ్ షేర్ చేసింది. సో షేర్ చేస్తే అది 45+ వాళ్ళ సిలబస్. నేను అదే బాగా ప్రిపేర్ అయ్యా, అబ్బా నేను పర్ఫెక్ట్లే అనుకున్నా. తీరా చూస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత సిలబస్ ఇవే కదా అని చెప్పి నేను వేరే అక్కడ కాంపిటీషన్కి వచ్చిన వాళ్ళతో డిస్కస్ చేస్తే అదేంటది 45+ సిలబస్ చూపిస్తున్నారు మీరు అని చెప్పి అన్నారు. సో ఇంకా అప్పటికప్పుడు నేను రెఫర్ చేస్తే అస్సలు షాక్ అయ్యాను. అదేవిధంగా యాజ్ యూజువల్ ట్రైన్ టికెట్స్ కూడా. సో వారం ముందు నుంచి ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకుందాం బుక్ చేసుకుందాం అనుకుంటుంటే మా ఆయన అందరూ అరుస్తున్నారు చేసుకో చేసుకో అని. చేసుకుందాం అనుకుంటున్నా, తీరా చూసే లోపల అసలు ట్రైన్ టికెట్స్ బుకింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. సో సినిమా చూస్తూ జనరల్లో వెళ్ళాను. ఫైనలీ నేను వచ్చిన పర్పస్ అయితే మాత్రం చాలా తీరిందనే అనుకోవాలి. చాలా అంటే చాలా సాటిస్ఫైడ్గా వెళ్ళాను అనమాట. యాజ్ ఏ జడ్జ్ పొజిషన్లో కూర్చోవడం అనేది అస్సలు నిజంగా చాలా లక్కీగా ఫీల్ అయ్యాను. స్కోరర్ అనమాట, స్కోర్ రాస్తున్నాను జనరల్గా. ఇక్కడ చాలా స్టేట్స్ నుంచి 8-9 స్టేట్స్ నుంచి పార్టిసిపేట్ చేయడానికి చాలామంది వచ్చారు. సో ఒక్కొక్క ఏజ్ గ్రూప్లో ఆల్మోస్ట్ 40+ మెంబర్స్ ఉన్నారు. సో వీళ్ళని పార్టీషన్స్ చేసి అక్కడక్కడ అక్కడక్కడ కొంత కొంతమందికి చేశారనమాట. 3 జడ్జెస్ ఉంటారు. 3 జడ్జెస్ చుట్టూ మనం చేసే ఆసన పొజిషన్ అంతా చూస్తూ ఉంటారనమాట. చూసి జడ్జ్మెంట్ వాళ్ళు స్లేట్లో మార్క్స్ అనేది వేస్తారు. ఆ మార్క్స్ని మనం స్కోర్ బోర్డులో రాసి ఇంకా ఫైనల్గా ఎవరైతే ఎక్కువ స్కోర్ చేస్తారో వాళ్ళకి కాంపిటీషన్ విన్నర్గా అనౌన్స్ చేస్తారనమాట. సో ఇంకా మాదైతే స్టార్ట్ అయిపోయింది. నా పక్కన ఉన్న అమ్మాయి నేషనల్ ప్లేయర్ అనమాట. సో నేషనల్ లెవెల్లో వెళ్ళేసి వచ్చింది. సో నేను తనతో పార్టిసిపేట్ చేయడం, దానికి తోడు అస్సలు నాకు అసలు ప్రాక్టీస్ అనే మాట లేదనమాట. ఈవెన్ వన్ టైం కూడా నేను ప్రాక్టీస్ చేయలేదు. అసలు ఆసనాస్ ఏమేమి ఉన్నాయని కూడా నేను అంత పర్టికులర్గా నాకు బ్రెయిన్లో లేదనమాట. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో నేను ఏదైతే చూసానో చూసి షాక్లో ఉన్నాను. సరే వచ్చింది పర్ఫామ్ చేద్దాం కదా అన్నట్టు చేశాను. అసలు నేను ఇంతవరకు ఒక్కసారి కూడా ప్రిపేర్ అవ్వలేదు, ప్రాక్టీస్ కూడా చేయలేదు. బిఫోర్ ఏదైతే క్లాస్లో మా సార్ మాకు ప్రాక్టీస్ చేయించారో అదే ఉండింది. అండ్ లాస్ట్ 20 days నుంచి అసలు నేను క్లాసెస్కే వెళ్ళలేదు. దాని తర్వాత ఇంకా డైరెక్ట్గా వచ్చి ఇక్కడ పర్ఫామ్ చేయడం అంటే అసలు ఫ్లెక్సిబిలిటీ అనేది రాదు. సో ఏదో అట్లీస్ట్ పర్ఫామ్ చేద్దాం కదా అన్నట్టు నేనైతే వితౌట్ ప్రాక్టీస్, అసలు వితౌట్ నాలెడ్జ్ తోటి చేశానన్నమాట. ఏదో అటెంప్ట్ చేశాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా నాకు నేషనల్ ప్లేయర్కి కాంపిటీషన్ అనేది జరిగిందనమాట. సో నేనేమో ఇంత చబ్బీగా ఉన్నాను, ఆ అమ్మాయి ఏమో బాగా స్లిమ్గా ఉంది. అంటే వాళ్ళు రెగ్యులర్ ప్రాక్టీస్ ఉంటారనమాట, డైలీ ప్రాక్టీస్ ఉంటారు అండ్ క్లాసెస్ కూడా చెప్తుంటారు. బట్ మనము క్లాసెస్కి వెళ్ళడమే ఎప్పుడో ఒకసారి, వీక్లీ వన్స్ అట్లా వెళ్తాం అనమాట. సో అదేవిధంగా సరే పర్ఫామ్ చెయ్యాలి, కాంపిటీషన్ ఇవ్వాలి అని చెప్పేసి నా మైండ్లో ఉండింది. సో యాజ్ యూజువల్ నాకు ఎంత పాసిబిలిటీ ఉంటే అంత ఇచ్చానమాట. అసలు ఈ ఆసనాస్ అన్నీ నేను ఈవెన్ ఒక్కసారి రెండు సార్లు కూడా ప్రాక్టీస్ చేయలేదు. సో 10 కౌంట్స్ చేస్తారనమాట. 10 కౌంట్స్ వరకు మనం వేసిన ఆసన అయితే మనం ఏ పొజిషన్లో ఉన్నామో అదే పొజిషన్లో వాళ్ళకి పొజిషన్ అనేది చూపించాలన్నమాట. సో that marks అనేది కౌంట్ ఉంటుంది. అసలు నేను ప్రాక్టీస్ అనేదే లేదనమాట. అట్లీస్ట్ నాకు ముందే పేపర్ అన్న తెలిసింటే ప్రాక్టీస్ చేసిండేదాన్నేమో అట్లీస్ట్ 1-2 సార్లు అయినా. కానీ అసలు వితౌట్ ప్రాక్టీస్ నేను వచ్చేసి ఇక్కడ పర్ఫామ్ చేస్తున్నాను. అసలు మా పర్ఫార్మెన్స్ వచ్చేసరికి 8, 8:30 దగ్గర దగ్గర అయిందనమాట. సో ఇంకా ఏదో అలా అలా చేసేసాను, ఫైనలీ అయిపోయింది. సో ఇంకా ఎగ్జామ్కి ప్రిపేర్ అవుదాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉంది, రెఫరీ ఎగ్జామ్. సో ఆ రెఫరీ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుదాము అని చెప్పేసి ఒక పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ చేసుకున్నాను అండ్ చూసి ఒక్కసారి ప్రాక్టీస్ చేసుకుందాము అని చెప్పేసి అనుకున్నా. అది కూడా తుస్సయింది. ఇక్కడ వచ్చిన వాళ్ళతో మాటలు పెట్టుకొని పంచాయతీలు ఇంకా లేనిపోనివన్నీ మాట్లాడుకుంటూ అప్ టు 11, 11:30 వరకు టైంపాస్ అనేది చేసేసాను అనమాట. ఫైనల్గా రూమ్కి వెళ్ళిన తర్వాత అనిపించింది, అరే నేను చదువుకోలేదు కదా అని చెప్పి. సో ఇంకా ఈ విధంగా జస్ట్ బ్రీఫ్గా నేను అయితే కంప్లీట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేయట్లేదు. లైక్ అక్కడక్కడ బిట్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే నేను అప్లోడ్ చేస్తున్నాను. సో ఏదో అలా అలా జరిగిపోయిన నా యోగా కాంపిటీషన్ అనమాట ఇది. సో రేపటి ఎగ్జామ్ నేను ఎలా ప్రిపేర్ అయ్యాను అండ్ ఎలా పర్ఫామ్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Until then, keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. See you soon on next video. Bye bye.